మాతృ సంహిత రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం నూట పంతొమ్మిది. తపించాడు తరించాడు. పుట్టినవాడెల్లా మరణించవలసిందే, ఇది అందరికీ తెలిసిన సత్యమే. అయినా సాధారణంగా ప్రతి మరణము దుఃఖానికి కారణం అవుతూనే ఉంటుంది. అయితే మృతుని వ్యక్తిత్వాన్ని అనుసరించి దుఃఖ తీవ్రత, దుఃఖితుల సంఖ్య మారుతూ ఉంటాయి. ఏప్రిల్ రెండవ తేదీన డాక్టర్ శ్రీపాద గోపాలకృష్ణమూర్తి గారు మరణించారు. దేశంలో అనేకులు ఈ వార్త విని తీవ్ర సంతాపాన్ని అనుభవించారు. వారి మరణం వారి కుటుంబానికి ఆశనిపాతమే. అది వారిలో కార్చిచ్చు లాంటి ఆవేదనకు కారణం కాక తప్పదు. ఇక బంధువులందరికీ వారి వారి అనుబంధాన్ని బట్టి మనఃక్లేశాన్ని కలిగించి తీరుతుంది. కానీ దేశంలో ఇంకా ఎందరికో, ముఖ్యంగా విద్యాధికులెందరికో వారు సుపరిచితులు. ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి. అనేక రంగాల్లో తీవ్రంగా కృషి చేసి ఘన విజయాలు సాధించారు. వారి తత్వమే అంత. ఎందులోనైనా అంటి అంటకుండా ఉండే స్వభావం కాదు. ఎందులో అడుగుపెట్టినప్పటికీ అక్కడ అడుగు చూడవలసినదే, శిఖరాగ్రం అధిరోహించవలసినదే. వారు భౌతిక శాస్త్రంలో డాక్టరేట్ పొందినప్పటికీ సాహిత్యంలో, సంగీతంలో, శిల్పకళలో, చారిత్రక పరిశోధనలో విశేష పరిశ్రమ చేసి అపూర్వమైన సత్యాలను లోకానికి వెల్లడి చేశారు. ఏ విషయంలోనైనా పరిశోధన చేయడంలో, సత్యాన్ని ఆవిష్కరించడంలో ఎంతటి మేధా సంపన్నులో ఆ విషయాన్ని వ్యాసాల రూపంలో, గ్రంథ రూపంలో, ఉపన్యాస రూపంలో సోదర ప్రజానీకానికి అందించి వారిని అంగీకరింపచేయడంలో కూడా అంతటి విశేష ప్రతిభావంతులు. కనుకనే అనేక రంగాల్లో కృషి చేసే విద్యావంతులందరూ వారి మరణానికి కన్నీరు గార్చారు. వారితో పరిచయం ఉన్న అందరూ ఆశ్చర్యపడేటట్లు వారి జీవిత ఉత్తర భాగంలో అనూహ్యమైన పరిణామం జరిగింది. అదే వారికి అమ్మ దర్శన ప్రాప్తి. పంతొమ్మిది వందల అరవై నాలుగు డిసెంబర్లో అప్పట్లో వారు బాపట్ల కాలేజీలో ప్రిన్సిపల్గా పనిచేస్తుండేవారు. ఆరవ తేదీన జిల్లెళ్ళమూడి వచ్చారు. నెల్లూరులోని వారి స్నేహితులు శ్రీ పద్మాజీ ప్రోత్సాహ ప్రోద్బలాలతో, అది ఇంతమంది దైవమని ఆరాధించే అమ్మ అంటే ఎవరో ఏమిటో తెలుసుకోవాలన్న కుతూహలంతో మాత్రమే వచ్చారు. అమ్మను చూశారు. అమ్మలో మరెక్కడా ఎవరిలోనూ చూడని ప్రశాంతిని చూచారు. ఈ ప్రశాంతిని గురించి వారు తర్వాత అనేక వ్యాసాల్లో, ఉపన్యాసాల్లో ఉద్ఘాటించారు. కానీ అమ్మ తానే దైవంగా పూజలు అందుకోవడం వారికి అర్థం కాలేదు. ఈ విషయాన్నే తెలియజేస్తూ వారు వారి స్నేహితులు శ్రీ పద్మాజీకి ఉత్తరం రాసి దానిని ముందున్న టేబుల్పై విసురుతుండగా ఏమంటున్నావు అన్న ప్రశ్న వినిపించింది. ఆ కంఠం మృదువుగానే ఉన్నప్పటికీ అత్యంత స్ఫుటంగా ఉన్నదట.
ఆ గొంతు తనలో నుండే వినిపించిందో బయట నుంచే వినిపించిందో వివరంగా చెప్పలేను అనేవారు. వారు ఆశ్చర్యంగాను కొంచెం భయంగాను ఆ టేబుల్పై చూచేసరికి ఆ టేబుల్ క్లాత్పై సిరా మరక రూపంలో అమ్మ అసందిగ్ధంగా కనిపించింది. ఆ మరక కొన్ని రోజుల క్రిందటే అక్కడ సిరా ఒలికి పడినది. కానీ అది ఇప్పుడు ఏమీ తేడా లేకుండా అమ్మ రూపంలో దర్శనమిచ్చింది. పైగా ఆ బొమ్మకు బ్రుకుటిలో కుంకుమ ఉన్నది. అది కుంకుమేనా అని సందేహంతో ఊదేసరికి గాలికి పోయిందట. వారికి ఆ క్షణంలో అనిపించిందట, తాను జిల్లెళ్ళమూడికి పోకముందే అమ్మ తమ ఇంటికి వచ్చి సుప్రతిష్ఠిత అయింది అని, అమ్మే తనను జిల్లెళ్ళమూడికి చెయ్యి పట్టుకుని తీసుకువెళ్ళింది అని, అమ్మే తన దారిని మళ్లించింది అని. అప్పటికే మేము ప్రతి సంవత్సరము అమ్మ జన్మదిన మహోత్సవానికి అభినందన సంచికను ప్రచురిస్తున్నాం. పంతొమ్మిది వందల అరవై ఐదు ఏప్రిల్లో సమర్పించే సంచికలో వివిధ రచయితల నుండి వ్యాసాలను కోరుతూ శ్రీపాద వారికి ఉత్తరం రాశాము. వారు రచయితగా లబ్ధ ప్రతిష్ఠులు గనక. కానీ ఒక్కసారి అమ్మను చూచినంత మాత్రాన అలా మేము ఉత్తరం రాయటం వారికి ఉచితంగా తోచలేదు. వెంటనే బయలుదేరి జిల్లెళ్ళమూడి వచ్చారు. వారు వచ్చేసరికి అమ్మ దర్శనం జరుగుతున్నది. నేను అమ్మ కుర్చీ ప్రక్కనే క్రింద కూర్చుని ఉన్నాను. వారు రాగానే మాకు అల్లంత దూరంలో శ్రీ సాగర్ గారితో ఈ విషయమే మాట్లాడుతున్నారు. పూజలందుకుంటున్న అమ్మ నన్ను ఉద్దేశించి గోపాలకృష్ణమూర్తి గారిని చూపించి, వారికి మీ ఉత్తరం బాధ కలిగించినట్లున్నది, నీ వెళ్ళి వారితో మాట్లాడిరా అని చెప్పింది. ఆ ఉత్తరం వారికి బాధ కలిగిస్తుందని ఊహించని నాకు అమ్మ మాటలు అర్థం కాలేదు. అమ్మతో గల చనువు కొద్దీ, అమ్మా నువ్వు పొరబడుతున్నావేమో అన్నాను. కానీ అమ్మ నన్ను వెళ్ళి మాట్లాడి రమ్మని శాసించింది. నేను వెళ్ళి కనుక్కున్నాను. అమ్మ చెప్పింది నూటికి నూరు పాళ్ళు సత్యం. నాకు ఆశ్చర్యం కలిగింది. నేను అమ్మ వారికి సమాన దూరంలోనే ఉన్నాము. అయినా వారి మాటలు అమ్మకు అర్థమైనాయి, నాకు కాలేదు. నేను ఈ విషయం వారితో చెప్పాను. అమ్మను గురించి తెలుసుకుందామని వారిలో ఉత్కంఠ బలీయంగా ఉత్పన్నమైంది. తర్వాత అమ్మతో మాట్లాడారు. అప్పటికే అమ్మ దినచర్యను రికార్డు చేసే పవిత్ర కార్యక్రమం ప్రారంభమైంది. సోదరి భవానీ అనుక్షణం అమ్మతో ఉండి అమ్మ ఏమి చేసినా, ఎవరితో ఏమి మాట్లాడినా అంతా గ్రంథస్థం చేసేది. వాటిని చూడమని అమ్మ సలహా ఇచ్చింది. వారు వాటిని చదవటం మొదలుపెట్టారు. ముందు సాధారణ గ్రంథాల వలనే పఠించారు. తర్వాత శాస్త్రాల వలె పరిశీలించారు.
తర్వాత ఉపనిషత్తుల వలె అధ్యయనం చేశారు. ఆ అధ్యయనమే వారిలో బ్రహ్మాండమైన పరిణామం తీసుకువచ్చింది. బహు మేధావి అయినా వారి నిశిత బుద్ధికి అమ్మ అప్పుడప్పుడు వెలిబుచ్చిన సూక్తులలో, సందేశాలలో, సిద్ధాంతాలలో విలక్షణత, విశిష్టత, వినూత్నత గోచరించాయి. అమ్మ వ్యక్తిత్వము, అమ్మ వాక్యాలు వారిని ఆకట్టుకున్నాయి. అమ్మ వాక్యాలలో అంతటా అత్యున్నతమైన అద్వైతము, దాన్ని పొందేందుకు అధునాతనమైన మార్గము కనిపించాయి. వారికి దొరకంది ఏదో దొరుకుతున్నట్లుగా, అందనిదేదో అతి సమీపంలోకి వచ్చినట్లుగా తోచింది. కనుకనే ఒకచోట బ్రహ్మం గురించి ఇంద్రునికి ఉమా హైమవతి చెప్పింది, ఐతరేయ మహిదాసుకు దయామయి భూదేవి చెప్పింది, ప్రాయోపవేశం చేసిన ఉపకోనలుడికి అగ్నులు ఉపదేశించాయి, నాకు అమ్మ వాక్కులు ఉపదేశించాయి అని చెప్పుకున్నారు. అమ్మ వాక్కుల్లోని ప్రత్యేకతయే శ్రీపాదను అమ్మకు సన్నిహితుణ్ణి చేసింది. వారు క్రమేణా జిల్లెలమూడి రావటం అధికం చేశారు. అమ్మ వాక్కులను అధ్యయనం చేయడమే కాక అమ్మ జీవితాన్ని కూడా తెలుసుకోవడం మొదలుపెట్టిన తర్వాత వారి హృదయంలో అమ్మ మేరుపర్వత శిఖరాగ్రం ఎక్కి కూర్చున్నది. అమ్మ జీవితంలోని ప్రతి సంఘటన వారి మనస్సుపై చెరగని ముద్రను వేసింది. అమ్మ పలికే ప్రతి అక్షరము వారి పదునైన మేధకు మరింత పదును పెట్టింది. దానితో అమ్మ ఎడల వారికి పూజ్యభావము, అమ్మ అలౌకిక శక్తి ఎడల విశ్వాసము, అమ్మ బోధల ఎడల గౌరవము కలిగాయి. అమ్మ మంచితనం చూసి నిలువెల్లా కరిగిపోయేవారు. లోకంలోని ప్రతి జీవి పట్ల అమ్మ చూపే కరుణను, వాత్సల్యాన్ని చూసి పులకించిపోయేవారు. అమ్మ అద్వైత సిద్ధికి ఆశ్చర్యచకితులయ్యేవారు. అమ్మకు గల భాషా సౌందర్యానికి, భావనా పటిమకు సమ్ముగ్ధులయ్యేవారు. అమ్మకు గల జ్ఞాపక శక్తికి అబ్బురపడేవారు. అమ్మను పరిపూర్ణ మానవిగా పరిగణించేవారు. అందువలనే ఒకసారి వారు అమ్మతో, అమ్మకి తానే అయి ఉండడానికంటే లోకం వైపు చూడడానికి ఎక్కువ కాలం ఖర్చవుతున్నదమ్మా అంటే అమ్మ వెంటనే అన్నది, ఈ వ్యాపారంలో లాభనష్టాలు లేవు నాన్న అని. తానే అయి ఉండడము, లోకం వైపు చూడడము రెండూ ఒకటే అమ్మకు. ఇది సహజ స్థితి. ఈ సర్వసమాన స్థితిని అమ్మ సహజ సమాధి అన్నది. అమ్మకు గల ఈ స్థితే శ్రీపాదవారిని జిల్లెళ్ళమూడికి బంధించి వేసింది. ఈ స్థితిలో నుండి అమ్మ ప్రవచించే ప్రతి మాట వారికి సమగ్రంగా తోచింది. అమ్మ పరిచయంతో వారిలో గల ఆధ్యాత్మిక చింతన మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లితే, అమ్మ బోధ వారిని తాత్విక తులనాత్మక పరిశీలనకు పురిగొల్పింది. అమ్మను దర్శించిన తర్వాత వారు అనేక మహాపురుషులను కలుసుకున్నారు. వారి మాటలు విన్నారు. అనేక గ్రంథాలు చదివారు. ఉపనిషత్తులను చదివారు. అవతార వ్యక్తుల జీవితాలు చదివారు. వారి బోధలు చదివారు. ఎక్కడా అమ్మలోని పరిపూర్ణత వారికి కనిపించలేదు. ఎక్కడా అమ్మ వాక్కుల్లోని నిండుతనం వినిపించలేదు.
అందువల్లనే వారు పూర్ణచంద్రుణ్ణి చూడాలంటే మీరు జిల్లెళ్ళమూడి వెళ్ళవలసిందే, మరెక్కడైనా మీరు చంద్రవంకలను మాత్రమే చూడగలరు అనేవారు. అమ్మ వాక్యాలలోని నిండుదనానికి, నవ్యతకు మురిసిపోయి వాటిని అనేక గ్రంథాలుగా సంకలనం చేయడమే కాక అనేక ఉపన్యాసాల ద్వారా లక్షలాది ప్రజానీకానికి అందించారు. అందుకు తమ జీవితమే అంకితం చేశారు. నిరంతరం అమ్మ బోధలను అధ్యయనం చేయడము, వానిలోని విశిష్టతకు తాను ముగ్ధుడు కావడము, వానిని ఇతర శాస్త్ర గ్రంథాలతో తులనాత్మక పరిశీలన చేయడము, అన్నిటికంటే ఇవి నిండుగా ఉన్నాయని లోకానికి అనేక రీతుల్లో తెలియజేయడమే వారు ఏకైక లక్ష్యంగా చేపట్టారు. దానినే వారు ఆధ్యాత్మిక సాధనగా, తపస్సుగా భావించారు. ఏ కర్మకాండలు లేకున్నా ఈ విచారణ అంటే ఆలోచన మార్గాన గమ్యాన్ని చేరాలని, సిద్ధిని పొందాలని దృఢ సంకల్పంతో కృషి చేశారు. వారి స్థిర విశ్వాసాన్ని అమ్మ ఆశీర్వదించింది. కనుకనే వారిని గురించి ప్రస్తావిస్తూ తపించాడు, తరించాడు, తానంతా అమ్మే అయినాడు అని అమ్మ వివరించింది. వారు రాజమండ్రిలో అసువులు కోల్పోయినా వారి మృతదేహం జిల్లెళ్ళమూడికి తీసుకురాబడింది. తన ముద్దు బిడ్డ మరణానికి అమ్మ ఎంత విలపించిందో వివరించలేం. అమ్మ కార్చిన కన్నీటికి అంచనా లేదు. చివరిసారిగా ఆ శరీరాన్ని స్వహస్తాలతో స్నానం చేయించింది, అలంకరించింది. అంతిమయాత్రకు శరీరం కదులుతుండగా తనువెల్లా వాత్సల్యమై కన్నీటి వాగులతో ఆ కళేబరాన్ని ముద్దు పెట్టుకున్న అమ్మను చూస్తే ఏ గుండె అయినా కరగక తప్పదు. సంప్రదాయాలకు అతీతంగా తన తండ్రికి తానేమీ సేవ చేసుకొనలేకపోయానని విలపించే శ్రీమతి గాయత్రికి కర్మాధికారం ప్రసాదించి తనయులు లేకపోయినా తండ్రి చితికి నిప్పంటించే అవకాశము, అధికారం కూతురికైనా ఉన్నదని అమ్మ క్రియాత్మకంగా చెప్పింది. పద్నాలుగవ తేదీన జిల్లెళ్లమూడిలో అమ్మ సన్నిధిలో శ్రీపాద సంస్మరణ సభ జరిగింది. వారి ఆత్మశాంతికి అందరూ అశ్రుతర్పణ చేశారు. వారికి అత్యంత సన్నిహితులు, ప్రీతిపాత్రులు అయిన వీరమాచనేని ప్రసాదరావు ఒక ముఖ్యమైన సూచన చేశారు. వారు ఒక బృహత్తర కార్యక్రమం చేపట్టి ఆ పవిత్ర కార్యక్రమంలోనే అసువులు విడిచారు కనుక ఆ కార్యక్రమాన్ని మనం కొనసాగించడమే వారికి మనం చూపగల కృతజ్ఞత అన్నారు. అదే వారికి నిజమైన శ్రద్ధాంజలి అన్నారు. అందుకు జిల్లెళ్లమూడిలో ఒక పరిశోధనాలయం నిర్మించాలని, దానికి మాతృశ్రీ పరిశోధనాలయం అని పేరు పెట్టాలని విద్వద్వరులైన తాత్వికులు, వేదాంతులు అందులో నిరంతరం కృషి చేస్తూ ఆధ్యాత్మికపరమైన అమూల్య సత్యాలను కనుగొనడమే కాక అమ్మ సిద్ధాంతంలోని ప్రత్యేకతను, నిండుదనాన్ని అన్ని భాషల్లోనూ వ్యాప్తి చేయాలన్నారు. అది లోకమంతటికీ ఆధ్యాత్మిక కేంద్రం కావాలన్నారు. అమ్మ ఆ సూచనను అంగీకరించి ఆశీర్వదించింది.
శ్రీపాదవారు ఇతరులకు ఆచార్యులైన అమ్మ పాదాల చెంత నిత్య విద్యార్థి. అమ్మను గురించి అంత తెలుసుకుని ఇతరులకు వివరించి నిన్నెరుగుదునని అనుటకు దమ్ము లేదు అన్న పరమ వినయశీలి. ఎందరికో శాస్త్రజ్ఞులుగా, మేధావిగా, రచయితగా, విమర్శకులుగా, వక్తగా పరిచయమే కాని కొందరికి మాత్రమే వారి రాగహృదయం, ధార్మిక జీవనం, ఉత్తమోత్తమ ఉన్నత వ్యక్తిత్వం తెలుసును. వారు మనందరికీ అగ్రజులే కాదు, ఆదర్శమూర్తి కూడా. వారు మన మధ్య లేని లోటు ఎవరూ తీర్చలేనిది. సోదరులందరి పక్షాన వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. April nineteen seventy seven. జయ హో మాతా.